Morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu vlog. So friends, మరి చాలామంది ఎవరైతే UGC NET and SET, A P SET, Telangana SET రాస్తున్నారో వాళ్ళందరూ కూడా కామెంట్ చేస్తున్నారు. చాలామంది పేపర్ వన్ సంబంధించినటువంటి బుక్స్ ఏంటి, పేపర్ వన్ ఎట్లా చదవాలనే విషయాన్ని చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో పేపర్ వన్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఎట్లా చదవాలి, దానికి సంబంధించిన బుక్స్ ఏంటి, అసలు చదవాలా వద్దా, ఏం బుక్స్ తీసుకోవాలనే విషయాలు పూర్తి డీటెయిల్స్ చెప్తాను. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. సో ఫ్రెండ్స్, మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు పేపర్ వన్ అనేది యూజీసీ నెట్లో కావచ్చు, ఏపీ సెట్లో కావచ్చు, తెలంగాణ సెట్లో కావచ్చు, ఏ సబ్జెక్ట్ అయినా సరే ఉన్నటువంటి మొత్తం ఎనభై మూడు సబ్జెక్టులలో ఎనభై మూడు సబ్జెక్టులలో ఎవరికైనా సరే పేపర్ వన్ అనేది కంపల్సరీ కంపల్సరీ పేపర్ వన్ని అటెంప్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. అర్థం కదా? మొత్తం యాభై క్వశ్చన్లు ఉంటాయి. ఇక్కడ మనకు యూజీసీ నెట్కి వచ్చేసరికి ఏంటంటే మరి ఇంగ్లీష్లో ఉంటుంది మొత్తం అంతా కూడా క్వశ్చన్లు అన్నీ కూడా ఇంగ్లీష్. కానీ సెట్కి వచ్చేసరికి తెలుగు మీడియంలో అంటే ప్రాంతీయ లాంగ్వేజ్లో ఉండడం జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో మనకు తెలుగులోనే ఉండడం జరుగుతుంది యాభై క్వశ్చన్లు కాబట్టి ఈజీ ప్రాసెస్ కాబట్టి ఓకేనా. మొత్తం ఎన్ని ఉంటాయి మరి అందరికీ తెలుసుగా, సెట్లో కానీ నెట్లో కానీ ఎన్ని ఉంటాయంటే మరి సెట్లో కానీ లేదా నెట్లో కానీ మొత్తం మనకు ఏంటంటే హండ్రెడ్ క్వశ్చన్స్ వచ్చేసి మనకు పేపర్ టూలో ఉంటాయి. ఓకేనా, పేపర్ టూలో. మరి పేపర్ వన్లో ఎన్ని ఉంటాయంటే మరి పేపర్ వన్లో యాభై క్వశ్చన్లు ఉంటాయి. అవి కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. ఓకేనా, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. అలాగే పేపర్ టూలో వంద క్వశ్చన్లు ఉంటాయి. మొత్తం కలిపి నూట యాభై క్వశ్చన్లు ఉంటాయి. మూడు వందల మార్కులకు మరి సెట్ అండ్ నెట్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ అనేది ఎందులో కూడా ఉండదు, యూజీసీ నెట్లో ఉండదు, సెట్లో కూడా ఉండదు. నెగిటివ్ మార్కింగ్ అనేది సెట్లో కానీ నెట్లో కానీ ఉండదు. కాబట్టి ఉన్నటువంటి గంట సమయాన్ని ప్రాపర్గా ఉపయోగించుకొని అన్ని క్వశ్చన్లు కూడా అటెంప్ట్ చేయాలి. నెట్లో అసలు ఎన్ని సిలబస్ ఉంటాయంటే, సిలబస్లో ఎన్ని టాపిక్స్ ఉంటాయంటే మొత్తం పది యూనిట్లు ఉండడం జరుగుతుంది. పది యూనిట్లకు మరి కొన్ని కొన్ని టాపిక్స్ అయితే మనకి ఇక్కడ ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మరి చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే మరి అసలు ఎన్ని మార్కులు రావాలి మనకు పేపర్ వన్లో, పేపర్ టూలో మొత్తం ఓవరాల్గా ఎన్ని మార్కులు రావాలని అనుకుంటారు. నేను ఒక కట్ ఆఫ్ వీడియో తప్పకుండా చేస్తాను దీని తర్వాత, అంటే లాస్ట్ ఇయర్స్లో ఎన్ని కట్ ఆఫ్ అయినాయి అని చూసుకుంటే ఇక్కడ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పేపర్ వన్ పేపర్ టూ అనేది క్వశ్చన్లు వేరు వేరు ఉంటాయి, కానీ క్వాలిఫై అవ్వడం అనేది మనకు ఓవరాల్గా తీస్తారు. ఓకేనా, paper one paper two marks రెండింటిని కంబైన్ చేసి తీస్తారు. చాలామంది తెలివిగా ఉంటారంటే పేపర్ వన్ సపరేట్ క్వాలిఫై కావాలి కావచ్చు అనుకుంటారు. అట్లా ఏం లేదు, పేపర్ వన్ పేపర్ టూ రెండు కలిపే క్వాలిఫై అవ్వడానికి మార్క్స్ తీసుకోవడం జరుగుతుంది. సపరేట్ పేపర్ వన్ క్వాలిఫై కావాలి, పేపర్ టూ క్వాలిఫై అవ్వాలి అట్లా ఏమి ఉండదు, రెండింటిని కలిపే తీసుకుంటారు. మరీ మరీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఇక్కడ చూసుకుంటే మరి ఎట్లుంటాయంటే కనీసం ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ మధ్యలో నెట్ కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్ అంటారు దాన్ని, అసిస్టెంట్ ప్రొఫెసర్ సెట్లో కూడా అంతే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్. అలాగే ఒక్కోసారి జేఆర్ఎఫ్ రావాలంటే ఒక సిక్స్టీ ఫోర్ నుంచి సెవెంటీ పర్సెంట్ దాకా కూడా వెళ్తుంది. అది కేటగిరీ వైజ్గా చేంజ్ అవుతూ ఉంటుంది. కట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ పేపర్ వన్లో మొత్తం ఫిఫ్టీ క్వశ్చన్లో మనం అటెంప్ట్ చేసిన వాటిల్లో ఎన్ని కరెక్ట్ అయితే అన్ని మార్కులు పేపర్ టూ మార్కులకు యాడ్ అవుతాయి. ఓకేనా, కంబైన్డ్గా తీస్తారు కాబట్టి ఇక్కడ అన్ని క్వశ్చన్లు అటెంప్ట్ చేయండి. ఇంకోటి ఇక్కడ మనకు పది కరెక్ట్ అయినా, ఇరవై కరెక్ట్ అయినా, యాభై కరెక్ట్ అయినా, ఎన్ని కరెక్ట్ అయినా కూడా అన్ని మార్కులు మనకు వెళ్తాయి. ఇంకోటి కట్ ఆఫ్ అనేది గుర్తుపెట్టుకుని కేటగిరీ వైజ్గా మారుతూ ఉంటుంది ఒక్కొక్క సంవత్సరం, ప్రతి సంవత్సరం కూడా. సో ఫ్రెండ్స్, ఎవరు కూడా పేపర్ వన్ చూసి భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది పేపర్ వన్ చూసి భయపడి మరి పేపర్ టూలో మార్కులు అనేవి కోల్పోవడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ బుక్స్ గురించి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. బుక్స్ అనేవి చాలామంది ఏం ప్రిఫర్ చేస్తున్నారు, ఒకటి ప్రాగ్మా పబ్లికేషన్, ఓకేనా? ప్రాగ్మా పబ్లికేషన్ చూజ్ చేసుకుంటున్నారు, ప్రాగ్మా. అలాగే ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే మరి ఉపకార్ తెలుసు కదా, ఉపకార్ ఒకటి ప్రిఫర్ చేసుకుంటున్నారు. చాలామంది చెప్పేవాళ్ళు కూడా ఈ రెండు బుక్స్ చదవండి అయిపోతుందని చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి నేనేం చెప్తున్నా అంటే మిత్రులారా, ఎవరు కూడా ప్రాగ్మా కానీ, ఓకేనా, ప్రాగ్మా కానీ ఉపకార్ కానీ తీసుకోవడం వల్ల మీకు ఎటువంటి లాభం లేదు, ఓకేనా? ప్రాగ్మా కానీ అలాగే ఉపకార్ పేపర్ వన్కి తీసుకోవడం మీకు ఎటువంటి లాభం లేదు. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, మీకు తెలుసు కదా, ఒకసారి సిలబస్ చూడండి, మొత్తం మనకు పది యూనిట్లు ఉండడం జరిగింది. అవేంటి మరి? ఒకటి teaching aptitude, next research aptitude, ఓకేనా, next comprehension passages, next communication. మొదటి మూడు యూనిట్లలో మంచిగా స్కోర్ చేసుకోవచ్చు, ఓకేనా? అలాగే లాస్ట్ యూనిట్లో కూడా స్కోర్ చేసుకోవచ్చు. ఒక నిమిషం, mathematical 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 reasoning and aptitude తర్వాత నెక్స్ట్ ఏమొచ్చి మళ్ళీ లాజికల్ రీజనింగ్ ఒకటి, ఓకేనా? Logical reasoning, next data interpretation, next information and communication technology I C T, next people development and environment, next వచ్చేసి మళ్ళీ మనకు పదో యూనిట్ చూడండి హైయర్ ఎడ్యుకేషన్. సో ఈ విధంగా మనకు పది యూనిట్లు అనేవి ఉండడం జరిగింది. సో మరి ఈ పది యూనిట్ల నుంచి ఒక్కొక్క యూనిట్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయని చెప్పినాం మనము, మరి ఫైవ్ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయని చెప్పినాం. ఫైవ్ క్వశ్చన్ ప్రతి యూనిట్ నుంచి ఫైవ్ క్వశ్చన్స్ మ్యాక్సిమం ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఓకేనా, ఫైవ్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఫైవ్ క్వశ్చన్లలో మనకి ఇందులో ముఖ్యమైనటువంటి టాపిక్స్ ఏంది చూసుకుందాం ఒకసారి. అంటే ఈజీగా ఆన్సర్ చేయగలిగేటువంటి టాపిక్స్ ఏంది అని చూసుకుంటే ఒకటి చూడండి, ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్. ఇక్కడ నుంచి కూడా కొన్ని మనం ఈజీగా ఆన్సర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఏమున్నాయి మనకు, institutions of higher education and learning and education in ancient India అని చెప్పిండు, ఓకేనా? ఎవరై యాన్షియంట్ ఇండియా, దీనికి మీరు చాలామంది ఈ రోజుల్లో మరి ఇంతకుముందు డిఎస్సికి చదవడం జరిగింది, అలాగే పిఐ అందులో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఉంటుంది, అది చాలామంది చదివే ఉంటారు, ఓకేనా? డిఎస్సికి చాలామంది ప్రిపేర్ అవుతూనే ఉంటారు. మీరు నేనేం చెప్తాను మెయిన్గా అంటే, మీరు ఇంతసేపు నేను చెప్పినా కదా ప్రాగ్మా, ఏదైతే ప్రాగ్మా ఉపకారం ఏముందో అవి తీసుకోవడం వల్ల మీకు ఈ ఇన్ని సిలబస్, ఇక్కడికి వచ్చిన పాయింట్కి వచ్చినాం. ఇప్పుడు ఇన్ని సిలబస్ల యొక్క టాపిక్ మ్యాటర్ అంతా కూడా మనకు ఆ బుక్లలో లభించదు. ఏదైతే ఉన్నదో ఉపకారు అలాగే ప్రాగ్మా, ఆ బుక్లలో మనకు ఈ మ్యాటర్ అంతా కూడా కవర్ కాదు. ఓకేనా? ఈ మ్యాటర్ అంతా కూడా కవర్ కాదు. ఏం చేస్తారంటే మనకు కాంప్లెక్సిటీగా తీసుకొచ్చి అంతా ఒక ముద్ద తీసుకొచ్చి అక్కడ మనకు పెట్టడం జరుగుతుంది. అందులో ఎంత మొత్తం సిలబస్ అంతా ఇస్తాడంటే ఇవ్వడు. మనకు కావాల్సినటువంటి మ్యాటర్ అందులో లభించదు, గుర్తుపెట్టుకోండి. మీకు నేను నా లెక్క ప్రకారం ఏంటంటే మీరు ఒక టెన్ పేజెస్ ఉంటుంది సిలబస్ కాపీ, ఒక ఐదు పేజీలు ఆరు పేజీలు సిలబస్ కాపీ ఉంటుంది. అంటే మొత్తం పేపర్ టూ పేపర్ వన్ కలిపి మొత్తం ఒక పది పదిహేను పేజీలు మీరు తీసుకొని సిలబస్ని దగ్గర పెట్టుకుంటే కనుక, ఓకేనా, సిలబస్ని తీసుకొని మీరు దగ్గర పెట్టుకొని ఒకటికి రెండు సార్లు రోజు ఒకసారి చూసుకుంటూ ఆ టాపిక్లో ఏమున్నదనే మ్యాటర్ని మీరు గ్రహించాలి. ఓకేనా? ఏ సిలబస్లో ఏ టాపిక్లో ఏ యూనిట్లో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయనే విషయాన్ని ఒకసారి మీరు చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన పని ఇది. కానీ ముందే బుక్ తీసుకొని బుక్ల టాపిక్లు చూడకుండా వరుస పెట్టి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చదివితే మీకు వచ్చే నాలెడ్జ్ జీరో. ఓకేనా? జీరో. అసలు పేపర్ వన్ గురించి నాలెడ్జ్ మీకు జీరో వస్తుంది. కాబట్టి మీరు ఆ బుక్కులు తీసుకొని వాటి గురించి తంటాలు పడి ఒక నెల రోజులు దాదాపు చాలామంది ప్రిపేర్ అవుతారు, ఒక నెల రోజులు ప్రిపేర్ అవుతూ ఉంటారు. నేనేమంటున్నా అంటే మీరు ఆ బుక్కులు తీసుకొని చదివే కంటే, ఆ బుక్ తీసుకొని సపరేట్గా ఒకటే బుక్ తీసుకొని అలా చదివే కంటే ఇండివిజువల్గా చదువుకుంటే మీకు బెటరు. ఒక్కొక్క యూనిట్కి సంబంధించి ఇండివిజువల్గా చదువుకుంటే కనుక ఎక్కువ నాలెడ్జ్ సోర్స్ తీసుకునే అవకాశం ఉంటుంది, అలాగే ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. నేను మీరు చెప్పే విషయాన్ని ప్రతి విషయాన్ని గ్రహించాడు ఒకసారి. సో ఇక్కడ మీరు హయ్యర్ ఎడ్యుకేషన్ చూసుకుంటే చూడండి, institutions of higher higher learning and education in ancient India. Ancient సంబంధించిన విద్యా విధానం ఎట్లా ఉన్నది, హైయర్ ఎడ్యుకేషన్ ఎట్లా ఉన్నది అనే విషయాన్ని మనం గ్రహించాలి. Next
Evolution of higher learning and research in post independence in India అన్నాడు. ఏమన్నాడు? స్వాతంత్రానికి పూర్వం భారతదేశంలో విద్యా విధానం ఎట్లా ఉంది అనే విషయాన్ని గమనించాలి. ఓకేనా?
ప్రాచీన భారతదేశ చరిత్రలో విద్యా విధానం ఎలాగుంది, విద్య పరిపాలన అనేది ఎలా ఉంది అనే విషయాలను మనం గ్రహించాలి. ఓకేనా? ఇక్కడ పాలసీస్, గవర్నెన్స్, అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ పరిపాలన ఉంటాయి కదా. మెయిన్గా ఒకటే మీరు గుర్తు, భారత పూర్వ భారతదేశంలో విద్యా విధానం అనేది ఎట్లా ఉండింది, మీరు కనుక బీఎడ్ చేసింటే మీకు అర్థమై ఉంటుంది ఆటోమేటిక్గా. ఓకేనా? విద్యా విధానం పూర్వకాలం ఎట్లా ఉండేది అనే మ్యాటర్ యూనిట్ చూద్దాం ఒకసారి మనం. నేను లాస్ట్ వచ్చి చూస్తున్నా చూడండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది ఈ యూనిట్ చాలా ఇంపార్టెంట్ అండి, స్కోరింగ్ చేసుకోవడానికి ఈ యూనిట్ చాలా ఇంపార్టెంట్ చూడండి. పీపుల్ డెవలప్మెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ అని చెప్పడం జరిగింది. ఓకేనా? పీపుల్ డెవలప్మెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ అన్నాడు. ఇందులో ఏమున్నాయి మరి చూసుకుంటే మనకు డెవలప్మెంట్ అండ్ Development and environment, millennium development and sustainable development goals, అలాగే human and environment interaction, anthropogenic activities and their impacts on environment. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మనకు ఇక్కడ పీపుల్ అండ్ డెవలప్మెంట్ సంబంధించి కొన్ని ఇక్కడ చూడండి ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఉన్నాయి. Local, regional and global air pollution, water pollution, soil pollution, noise pollution, pollution సంబంధించింది, క్లైమేట్కి సంబంధించింది, socio economic and political dimension సంబంధించి మెయిన్గా గుర్తుపెట్టి ఇక్కడ.
సో ఇక్కడ మనకు పేరుకు తగ్గట్టుగానే పీపుల్ డెవలప్మెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ అన్నాం కదా, ప్రజలు, సమాజము, పర్యావరణం సంబంధించినటువంటి ఆ జీవుల యొక్క ఆరోగ్యము, అలాగే పంచభూతాలు ఉంటాయి కదా, పంచభూతాల యొక్క శక్తులు అంటే మనకు wind, solar power, hydro power, thermal power ఇట్లాంటివన్నీ కూడా, అలాగే విపత్తులు, ఆరోగ్యం, ప్రోటోకాల్, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ వీటికి సంబంధించి క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది. ఇంకా మనకు చూసుకుంటే పొల్యూషన్ అంటే కాలుష్యం ఏ విధంగా ఉంటుంది, గాలి కాలుష్యము, నీటి కాలుష్యము, భూమి కాలుష్యము, వీటికి సంబంధించినటువంటి మానవ సంబంధాలతో ముడిపడి ఉన్నటువంటి విపత్తులు కావచ్చు, వాటర్కు సంబంధించి, నేలకు సంబంధించి ఏ విధంగా మనకు సహజ వాయువులు ఉంటాయి, సహజ వాయువులు, సహజ ఇంధనాలు, వీటన్నిటి మీద క్వశ్చన్లు మనకు అడగడం జరుగుతుంది. ఇంకా కొన్ని చూసుకుంటే మనకు వీటి మీద కొన్ని యాక్ట్లు, చట్టాలు, భారత ప్రభుత్వం తీసుకునేటువంటి ప్రోటోకాల్స్, వివిధ విపత్తులు వచ్చినప్పుడు ఏ విధంగా మనకు చర్యలు తీసుకోవడం, వాటన్నిటి మీద మనకు క్వశ్చన్లు అయితే అడగడం జరుగుతుంది. సో ఇది జనరల్గా మనం అయితే ఆన్సర్ చేయొచ్చు ఈ యూనిట్.
నెక్స్ట్ యూనిట్ చూడండి, ఇక్కడ ఇగో ఈ సిక్స్త్ యూనిట్, ఎయిత్ యూనిట్ చూడండి, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. Information and communication technology I C T అని చెప్పడం జరిగింది. ఐసీటీ చాలా ఇంపార్టెంట్, ఐదు క్వశ్చన్లు వస్తాయి మనకి ఇందులో నుంచి. ఏమున్నాయి మరి ఇలా ఐసీటీలో అంటే చూసుకుంటే కనుక ఐసీటీ జనరల్ అబ్రివేషన్స్ టర్మినాలజీ, ఓకేనా. ఐసీటీ జనరల్ అబ్రివేషన్ టర్మినాలజీ ఏమని వచ్చింది మనకు రీసెంట్గా జనరల్ అబ్రివేషన్ టర్మినాలజీ చూసుకుంటే ఒక్కొక్కసారి ఓల్డ్ అడుగుతాడు, ఓకేనా. మీకు మిత్రులారా పేపర్ అనేది పూర్తి క్లారిటీ వస్తుంది, వీడియో పూర్తి చదవండి. ఇక్కడ చూడండి ఓల్డ్ అబ్రివేషన్స్ ఉంటాయి కొన్ని, కొన్ని టర్మ్ అంటే కంప్యూటర్ సంబంధించినటువంటి టర్మినాలజీ కొన్ని ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ మెయిన్గా చూసుకోవాల్సింది టెక్నాలజీ అండి. అప్కమింగ్ టెక్నాలజీ ఏంటంటే ఇప్పుడు మనకు ఈ సిక్స్త్ ఫిఫ్త్ జనరేషన్లో ఏమి వచ్చినాయి, టెక్నాలజీలో మార్పులు ఏమి వచ్చినాయి, కొత్త కొత్త టర్మినాలజీ కూడా ఇప్పుడు వాడడం. కొత్త కొత్త టర్మినాలజీ ఏంటి, ఏఐ, ఓకేనా. ఇది మనకు ఓల్డ్దే బట్ ఇప్పుడు మనకు ట్రెండింగ్లో ఉన్నది ఏఐ. ఏఐ అంటే ఏంటిది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అని అనడం జరుగుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనేది ఎట్లా పనిచేస్తుంది, ఎక్కడ పనిచేస్తుంది, ఏ విధంగా పనిచేస్తుంది అని దాని మీద కొన్ని క్వశ్చన్లు అడగవచ్చు. ఇంకొకటి ఈ మధ్యలో మనకు వచ్చింది ఏంటి మరి, చాట్ జీపీటీ అని ఒకటి వచ్చింది, ఓకేనా. చాట్ జీపీటీ, ఓకేనా. చాట్ జీపీటీ అని ఒకటి వచ్చింది. చాట్ జీపీటీ అంటే ఏంటిది, చాట్ జీపీటీ ఫుల్ ఫామ్ ఏంటిది, దీని గురించి కొంత సమాచారాన్ని తప్పకుండా మీరు చదవండి.
నెక్స్ట్ మనకి ఇక్కడ చూసుకుంటే మరి కొన్ని ఐసీటీలో భాగంగా సెర్చ్ ఇంజన్స్ ఉంటాయి మనకి. సెర్చ్ ఇంజన్స్ ఏంటంటే like Google, Mozilla Firefox, Internet Explorer లాంటి ఇదేంటంటే మనకు కావాల్సినటువంటి డేటాని, ఇన్ఫర్మేషన్ మనం టైప్ చేసినప్పుడు మనకు లేదా వాయిస్ అసిస్టెంట్ ఇచ్చినప్పుడు మనకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటంటే మనకు ఒక సెర్చ్ ఇంజన్ వచ్చింది, బింగ్. బింగ్ లాగా ఇది కూడా మనకి ఏం అడిగితే అది మనకు ఏది కావాలన్నా కూడా ఆ విధంగా మనకు ఆర్టిఫిషియల్ చేయించి ఆ డిజైన్ చేసి మనకు డేటాను, ఆ సమాచారాన్ని మనకు ఇవ్వడం జరుగుతుంది. సో బింగ్ అనేది కొత్త సెర్చ్ ఇంజిన్. అట్లాగే మొబైల్లో చూసుకుంటే కనుక మనకు మొబైల్స్లో ఇప్పుడు యాపిల్ స్టోర్లో అయితే సిరి, అలాగే మనకు ఆండ్రాయిడ్లో వస్తే గూగుల్ అసిస్టెంట్. మనం ఏదైనా అడిగినప్పుడు మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాయిస్ అసిస్టెంట్ ద్వారా అవి ఇవ్వడం జరుగుతుంది. సో వీటి మీద కూడా క్వశ్చన్లు అడగవచ్చు. ఇంకా కొన్ని చూసుకుంటే మనకు ఈ మైక్రోసాఫ్ట్లో రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇంట్రానెట్, లేకపోతే ఇంటర్నెట్ సంబంధించింది ఇంట్రానెట్, ఇంటర్నెట్ ఏ విధంగా మనకు వరల్డ్ వైడ్ ఇంటర్నెట్ మనకి ఎట్లా అందించబడుతుంది, దాని బైట్స్ ఏ విధంగా ఇవ్వబడుతుంది, ఎంత ఇంటర్నెట్ మనకు అందించడం జరుగుతుంది, ఎంత స్పీడ్లో వస్తుంది, సో ఇట్లా అన్నిటి మీద మనకు క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. ఓకేనా? మరి ఈ మనకు లోకల్ ఏరియాలో నెట్వర్క్ ఎట్లా పనిచేస్తుంది, వరల్డ్ వైడ్ ఎట్లా నెట్వర్క్ పనిచేస్తుంది అనే విషయాలు కూడా మనకు చాలా టాపిక్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఓఎస్ ఆపరేటింగ్ సిస్టమ్ ఎట్లా విండోస్లో ఎట్లా పనిచేస్తుంది, ల్యాప్టాప్లో ఎట్లా పనిచేస్తుంది. ఇంకో చూసుకుంటే మనకు మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ఉంది. మైక్రోసాఫ్ట్లో ఎన్ని రకాల ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఎంఎస్ ఆఫీస్ ఉన్నాయి, ఎంఎస్ ఆఫీస్లో ఎన్ని రకాల డాక్యుమెంట్స్ మనం చేసుకోవచ్చు, వర్డ్ కావచ్చు, ఎక్సెల్ కావచ్చు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఇట్లాంటి అంటే అన్నిటి మీద క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. కొద్దిగా కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే కనుక ఈజీగా మనం ఆన్సర్ చేయొచ్చు, మార్కులు కూడా పొందొచ్చు.
ఐసీలో కొన్ని పెడితే గుర్తుపెట్టుకోండి, ప్రోగ్రామ్స్ నేమ్స్ ఉంటాయి కొన్ని, లాంగ్వేజెస్, అలాగే ఇన్పుట్ డివైజెస్, అవుట్పుట్ డివైజెస్, మెయిన్గా యాంటీవైరస్ నేమ్స్ ఉంటాయి కొన్ని. అవి programs C, C plus plus, Java ఇట్లాంటి అన్నీ కూడా ఉంటాయి వాటి గురించి. అలాగే మనకు input devices, output devices, pen drive సంబంధించింది, లేదంటే స్టోరేజ్ డివైజెస్ సంబంధించిన క్వశ్చన్లు అడుగుతారు. ఇక మెయిల్కి సంబంధించి మెయిల్లలో మెయిల్స్లో మనకు రకరకాల మెయిల్స్ ఉంటాయి. మెయిల్స్ని ఎట్లా సెండ్ చేసుకోవచ్చు, షార్ట్ మెయిల్స్ని ఎట్లా సెండ్ చేసుకోవచ్చు, లాంగ్ మెయిల్స్ని ఎట్లా సెండ్ చేసుకోవచ్చు, దానికి ఎంత ఎంబీ ఉపయోగపడుతుంది, ఒక్కొక్కసారి ఎన్ని మెయిల్స్ మనం సెండ్ చేసుకోవచ్చు, ఎంత డేటాను సెండ్ చేసుకోవచ్చు అనే విషయాలు ఈ మెయిల్కి సంబంధించినవి ఉండడం జరుగుతాయి. కాబట్టి సో ఇట్లా మనం ఇండివిజువల్గా చదువుకుంటే ఐసీటీలో ఎక్కువ మార్కులు తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక చూసుకుంటే మళ్ళీ
ఇక్కడ ఈ డేటా ఇంటర్ప్రిటేషన్ కూడా కొద్దిగా ఆలోచించి సమయం కొద్దిగా సమయం తీసుకుంటే కనుక ఇందులో కూడా మార్కులు సాధించవచ్చు. ఎందుకంటే ఈ bar chart, histograms, pie charts
చార్ట్లో మీరు ఇంతకుముందు ఎగ్జామ్ రాసి ఉంటే కనుక మీకు అర్థమవుతుంది, కొంచెం పేపర్ ఈజీగానే ఉంటుంది, సెట్ కావచ్చు, నెట్ కావచ్చు. అయితే లాస్ట్ టైం ఆఫ్లైన్ పెట్టిన ఎగ్జామ్ చూసుకుంటే చాలా క్వశ్చన్లు అన్నీ కంప్లీట్ క్లమ్ క్లమ్సీ క్లమ్సీగా వచ్చినాయి. అంటే language, Hindi language, English language రెండు ఒకటేసారి ఇవ్వడం వల్ల చాలామంది ఇబ్బంది పడరు. ఒక మధ్యలో లైన్ ఇచ్చి ఒకవైపు హిందీ ఒకవైపు ఇంగ్లీష్ ఇచ్చినా బాగుండు, లేదంటే ఒక పేజీలో హిందీ ఇచ్చి ఇంకొక పేజీలో ఇంగ్లీష్ ఇచ్చినా బాగుండు. సో మొత్తాన్ని చూసుకుంటే అటర్ ఫ్లాప్ అయింది ఆఫ్లైన్ ఎగ్జాము. మళ్ళీ ఇప్పుడు మనకు ఆన్లైన్లో కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది ఎగ్జామును. సో ఇప్పుడు మళ్ళీ మనం ఈజీగా ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది ఆన్లైన్లో అయితే. సో ఇక్కడ మీకు అర్థమైంది కదా, మరి డేటా ఇంటర్ప్రిటేషన్ ఒకటి, ఇది కూడా స్కోరింగే. ఓకేనా? Bar chart, pie charts, data governance ఇవి కూడా ఈజీగా చేయొచ్చు, మ్యాపింగ్ డేటా ఇవన్నీ కూడా ఇందులో మనకు సంపాదించవచ్చు. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూసుకుందాం, ఇంకో యూనిట్.
లాజికల్ రీజనింగ్ లాజికల్ రీజనింగ్ కొద్దిగా మ్యాథమెటికల్ ఈక్వేషన్స్తోని ముడిపడి ఉంటుంది కాబట్టి ఎవరైతే తెలుగు వాళ్ళకి కానీ ఇంకా మిగతా సోషల్ ఆర్ట్స్ వాళ్ళకి కొంచెం ఇది ఇబ్బందిగా ఉంటుంది. లాజికల్ రీజనింగ్ అనేది కొద్దిగా ఆలోచించి కరెక్ట్ ఈక్వేషన్స్తోని కొన్ని సూత్రాలు పాటించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే మ్యాథమె మ్యాథమెటిక్స్ వచ్చిన వాళ్ళు, కొద్దిగా మ్యాథమెటికల్గా ఆలోచించే వాళ్ళు ఉంటే కనుక ఈజీగా దీన్ని స్కోర్ చేసుకోవచ్చు. కొంతమందికి ఇబ్బంది పడవచ్చు, బట్ ఏం టెన్షన్ లేదు. వచ్చినా రాకపోయినా సరే తప్పకుండా అన్ని క్వశ్చన్లు ఆన్సర్ అయితే చేస్తే కనుక ఓ రెండు మూడు కరెక్ట్ అయితే అవుతాయి తప్పకుండా. ప్రతి ఒక్కటి ఎక్కడో ఒక దగ్గర ఆన్సర్ అయితే తాకుతుంది కాబట్టి అన్నీ కూడా అటెంప్ట్ చేయండి. రాదు అని ఊకుంటే కనుక మార్కు మనమే కోల్పోతాం అనవసరంగా ఒక్కోసారి, ఓకేనా? ఎందుకంటే అటెంప్ట్ అనేది చాలా ముఖ్యం. అటెంప్ట్ చేయకపోతే అనవసరంగా మార్కులు కోల్పోతాం. కాబట్టి ఇక్కడ కాంప్రహెన్షన్ ప్రాసెస్ కానీ మొత్తం పేపర్ వన్ మొత్తం మీద మనకు టైం మేనేజ్మెంట్ చాలా ముఖ్యం. మొత్తం ఈ పేపర్ వన్కి ఒక వన్ అవర్ మాత్రమే తీసుకోవాలి, ఓకేనా? వన్ అవర్ మాత్రమే తీసుకోవాలి. ఈ వన్ అవర్లోనే పేరాగ్రాఫ్లు చదవాలి, క్వశ్చన్లన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చదివి ఆన్సర్ తీసుకోవాలి. పేరాగ్రాఫ్లు చాలా ముఖ్యం, ఎందుకంటే ఇక్కడ స్క్రోలింగ్ విషయంలో కూడా చాలామందికి మా కర్సరు ఉపయోగించరాక టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కొంచెం పేరాగ్రాఫ్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి కింద నుంచి ఒకటికి రెండు మూడు సార్లు చదివి చదివినప్పుడు మాత్రం మనం ఆ క్వశ్చన్లకు ఆన్సర్ చేయగలుగుతాం. కాబట్టి ఇక్కడ టైం అనేది చాలా ముఖ్యం. వీటిలో పడి టైం అంతా వేస్ట్ చేసుకొని పేపర్ టూకి వెళ్ళేసరికి మళ్ళీ మనకు టైం ఉండదు. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టు, ఒక వన్ అవర్ మాత్రమే టైం, అది సరిపోని సరిపోకపోని వన్ అవర్లో పేపర్ వన్ క్లోజ్ చేసుకుంటేనే అప్పుడు మనం ఈ కాంప్రహెన్షన్ ప్యాసేజ్లు కానీ మిగతా వాటిని కానీ మరి క్వశ్చన్ అయితే ఆన్సర్ చేయాల్సి అయితే ఉంటుంది. టైం అనేది చాలా ముఖ్యం. వన్ అవర్ మాత్రమే పేపర్ వన్కి తీసుకోండి, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు.
నెక్స్ట్ ఇక్కడ మనకు మెయిన్ ఇంపార్టెంట్ అండి, ఇగో unit one unit two. Unit one unit టూలో ఏమున్నది? ఒకటి teaching aptitude, research aptitude. Research అప్టిట్యూడ్లో ఏముంటుంది మనకు? పరిశోధన అనేది ఎట్లా చేయాలి, పరిశోధన పద్ధతులు ఎట్లుంటాయి, సినాప్సిస్ ఎట్లా రాయాలి, రిఫరెన్సెస్ ఎక్కడ పెట్టాలి, ఇవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇవే అడుగుతారు మెయిన్ ఇక్కడ చూసుకుని. ఏమన్నా research meaning, types and characteristics, positivism, post positivistic approach, research, ఇవన్నీ కూడా అడగడం జరిగింది. సేమ్ ఇవే చెప్తున్నా కదా. ఆథర్స్ ఏముండే ఎక్కడ పెట్టాలి, ఆథర్స్ నేమ్ ఎక్కడ పెట్టాలి, వాళ్ళు కొన్ని ఉంటాయి కదా అవన్నీ కూడా. Descriptive, experimental, historical, qualitative, quantitative methods ఏమున్నది, స్టెప్స్ ఆఫ్ రీసెర్చ్ ఏంటిది, థీసిస్ అండ్ ఆర్టికల్ విజిట్ ఎట్లా రాయాలి, ఏ విధంగా దాని ఫార్మాట్ ఏంది, స్టైల్స్ ఏంటి, ఫాంట్ ఎంత తీసుకోవాలి, సంథింగ్ సంథింగ్ కొన్ని. అప్లికేషన్ ఆఫ్ ఐసీటీ రీసెర్చ్, ఐసీటీని ఎట్లా ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ ఏంటి, ఎక్కడ మనకు ఏ విధంగా అప్లికబుల్ చేయాలి, రీసెర్చ్ ఎథిక్స్ ఏంటి అనేది మనకి ఇక్కడ అడగడం జరుగుతుంది. ఇందులో నుంచి కూడా ఈజీగా నాలుగు కనీసం నాలుగు మార్కులు తెచ్చుకోవచ్చు రీసెర్చ్ అప్టిట్యూడ్లో, ఓకేనా? రీసెర్చ్ అప్టిట్యూడ్లో ఈజీగా నాలుగు మార్కులు తెచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఇక టీచింగ్ అప్టిట్యూడ్, టీచింగ్ అప్టిట్యూడ్లో కూడా ఈజీగా నాలుగు మార్కులు అయితే కంపల్సరీ తెచ్చుకోవచ్చు, ఓకేనా? సో ఈ విధంగా మనకు ఒక ఐదారు యూనిట్లు అయితే ఈజీగా స్కోరింగ్ సబ్జెక్టులని చెప్పొచ్చు, ఓకేనా? నెక్స్ట్ మరి ఎన్ని మార్కులు రావచ్చు, ఓకేనా? మొత్తం ఎన్ని అంటే మొత్తం మనకు యాభై మార్కులకు, ఓకేనా? యాభై అంటే యాభై క్వశ్చన్లకు వంద మార్కులకు కనీసం ఇందులో ఒక యాభై క్వశ్చన్లు అంటే మ్యాక్సిమం కొంతమంది ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ క్వశ్చన్స్ కంపల్సరీ మ్యాక్సిమం ఒక సిక్స్టీ పర్సెంట్ మెంబర్స్ చేస్తారు, ఒక థర్టీ క్వశ్చన్స్ కంపల్సరీ చేస్తారు. ఇంకో కొంతమంది ఉంటారు ఒక thirty five to okay thirty five to forty question చేసేటోళ్ళు కూడా కొంతమంది ఉంటారు. నాకు తెలిసి అయితే ఫిఫ్టీ క్వశ్చన్ చేసే వాళ్ళు అయితే చాలా తక్కువ మంది ఉంటారు. కరెక్ట్ ఆన్సర్ చేసేటోళ్ళు కరెక్ట్ చేస్తే కనుక ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ చూసుకుందాం, థర్టీ నుంచి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ మ్యాక్సిమం చేస్తారు కావచ్చు. ఓకేనా? ఎక్కువ శాతం అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ అయితే మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ లోపే ఆన్సర్ చేసే అవకాశం. ట్వంటీ ఫైవ్ అంటే ఎన్ని? ఒక ఫిఫ్టీ మార్క్స్ అనుకుందాం. మ్యాక్సిమం నాకు తెలిసి అయితే ఇప్పటి వరకు కూడా ఈ పేపర్ వన్లో సిక్స్టీ మార్క్స్ దాటిన వాళ్ళు ఎవరు ఉండరండి. చెప్తున్నా కదా, సిక్స్టీ మార్క్స్ దాటిన వాళ్ళు ఎవరు కూడా లేరు. కాబట్టి సో ఇందులో మనకు ఒక మినిమం ట్వంటీ నుంచి, నేను ఎందుకంటే మనకు ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా మీరు కూడా పేపర్ టూలో చేస్తే కొద్దిగా ఎక్కువ మార్కులు సాధించే అవకాశం ఉంది. ఎందుకంటే అది మనకు తెలిసిన సబ్జెక్ట్ కాబట్టి ఎక్కువ మార్కులు సాధించే అవడానికి తొందరగా క్వాలిఫై అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు డబ్బులు వేస్ట్ చేసుకొని బుక్స్ అన్ని పేపర్ వన్ కోసం అయితే ఎక్కువ బుక్స్ కొనకండి, నేను మళ్ళీ చెప్తున్నాను. ఓకేనా? మీకు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మెయిన్గా పేపర్ వన్కి సంబంధించి మీరు యూన్ ఈ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ కాపీని తీసుకొని దగ్గర పెట్టుకొని ఒకటికి రెండు సార్లు చూడండి. చెప్పిన ఇంతసేపు చెప్పినటువంటి ఒక ఐదు యూనిట్లు అయితే ఉన్నాయి. ఒకటి రీసెర్చ్ అప్టిట్యూడు, అలాగే టీచింగ్ అప్టిట్యూడు, అలాగే ఐసీటీ, అలాగే కమ్యూనికేషను, అలాగే peoples and environment, people and environment ఒకటి, ఇంకో డేటా ఇంటర్ప్రిటేషను. ఇగో ఈ ఐదారు యూనిట్లు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి మీకు. ఒకటికి రెండు సార్లు చదవండి. సో ఇది మిత్రులారా, మరి నేనేమని చెప్తున్నా అంటే ఒక నెల ఇప్పుడు మనకెంత దాదాపు సెట్ ఎగ్జామ్ వచ్చేసి ఎప్పుడంటే సెట్ ఎగ్జామ్ వచ్చేసి ఆల్రెడీ మనకు రేపటి నుంచి యూజీసీ నెట్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతుంది ట్వంటీ ఫస్ట్ నుంచి. మరి సెట్ ఎగ్జామ్ వచ్చేసి టీజీ సెట్ వచ్చేసి మరి సెప్టెంబర్లో ఉండడం జరిగింది. ఓకేనా? September ten, eleven, twelve, thirteen, fourteen వరకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అప్పటి వరకు కనుక మీరు ఒక పది రోజులు, ఓకేనా, ఒక పది రోజులు పదిహేను రోజులు, ఒక పదిహేను పది రోజులు పది పది నుంచి పదిహేను రోజులు కనుక మీకు కేటాయిస్తే పేపర్ వన్ మొత్తం ఈజీగా చదవచ్చు. ఓకేనా? ఈజీగా స్కోరింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ యూజీసీ నెట్ వాళ్ళైతే తప్పకుండా మరి ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. వీళ్ళకి కూడా అప్పటి వరకు థర్డ్ వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఓకేనా? థర్డ్ వరకు మెయిన్గా మనం తెలుగు చూసుకుందాం. తెలుగు చూసుకుంటే థర్డ్ రోజు ఎగ్జామ్ ఉంటుంది. సో అప్పటి లోపు కనుక మీరు ఈ పేపర్ వన్ని ఒకటికి ఒక ఒక రెండు సార్లు కనుక తిరిగేస్తే సింపుల్ వేలో సింపుల్ వేలో ఐసీటీ చెప్పిన కదా, కొన్ని అబ్రివేషన్స్, కొన్ని మైక్రోసాఫ్ట్కి సంబంధించింది, కొన్ని ఓఎస్కు సంబంధించింది, కొన్ని కరెంట్ అఫైర్స్ ఏవైతే సెర్చ్ ఇంజన్లు అవన్నీ ఉన్నాయో, chat G P T, search engine, Bing, Google, వీటికి సంబంధించినటువంటి కొద్దిగా మ్యాటర్ గ్యాదర్ చేసుకొని చదువుకుంటే కనుక మీరు ఈజీగా స్కోర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో నేను ఇది మెయిన్గా చెప్పదలుచుకున్న మ్యాటర్ మీకు అర్థమైందని అనుకుంటున్నా. మరి తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరు నేను ఏమి ఒకటే చెప్తున్నా, మీరు
ఉపకారు కొన్నా ప్రాగ్మా పబ్లికేషన్ కొన్నా కూడా ఒకటి వాటిని దగ్గర ఉంచుకోండి, కానీ అందులో అందులో ఉన్నదే చదువుతా ఒకటికి రెండు మూడు సార్లు అంటే కనుక అది వీలు కాదు. జస్ట్ బేసిక్గా మనకు ఉపయోగపడుతుంది, కానీ అందులో ఉన్నదే వస్తుంది అనుకునడం మనం తప్పు చేస్తాం. ఒకటి గుర్తుపెట్టుకొని ఇండివిజువల్గా చదివే ప్రయత్నం చేయండి యూనిట్లని. ఓకేనా? ఇండివిజువల్గా ఐసీటీని కానీ మిగతా మిగతా ఎన్ని యూనిట్లు ఉన్నాయి వాటిని కూడా ఇండివిజువల్గా ప్రాక్టీస్ చేయండి. అందులో ఉన్న వాటిని ప్రాక్టీస్ చేయకండి. కావాలంటే ఏమైనా క్వశ్చన్లు ఉంటే కనుక అట్లా ప్రాక్టీస్ చేసుకోండి. ఓకేనా? కొనుక్కోండి, బుక్ కొనుక్కున్నా నో ప్రాబ్లం, తప్పు లేదు. కానీ అందులోనే నేను వాటిని ఆధారపడి చదువుతా అంటే కనుక కొంచెం మార్కులు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఓకేనా? సెట్ అనేది మనకు తెలుగులో ఉంటుంది, మిగతా యూజీసీ నెట్ అనేది ఇంగ్లీష్లో ఉంటుంది. అన్ని క్వశ్చన్లు తప్పకుండా అప్లో అప్లై చేయండి. నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు. ప్రతి ఒక్కటి అటెంప్ట్ చేస్తేనే మనకు క్వాలిఫై అవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి కొత్తగా చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి.